Vizianagaram జిల్లా కొత్తవలస మండలం మంగళంపాలెంలో మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు పర్యటించారు. అక్కడ నూతనంగా నిర్మించిన ఉప్పలపాటి మెమోరియల్ క్యాన్సర్ హాస్పిటల్ భవనాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా శ్రీ గురుదేవ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో కృత్రిమ అవయవాల పంపిణీ చేశారు. సుమారు 35 మందికి కృత్రిమ అవయవాలు, 100 మంది వృద్ధులకు బట్టలు అందించారు. అడ్వాన్స్డ్ టెక్నాలజీ ఎంతవరకు ఉపయోగించారో అంతవరకు మాత్రం ఉపయోగించాలని, పిల్లలు, యువత మొబైల్ ఫోన్స్ అలవాటుకు దూరంగా ఉండటం మంచిదని వెంకయ్యనాయుడు సూచించారు.
భాస్కర్ రావు ఈయన పిలిస్తే ఆ ఏరియా నుంచి సుమారు కొన్ని అలాగ అలా ఉండి పర్వాలేదు, ఫోటో ఇటు నుంచి తీస్తారు, పర్వాలేదు. చూడు అలా చూడు, కొన్ని వందల మంది దివ్యాంగ.
ఎవరికైతే అందుబాటులో లేవో అలాంటి వాళ్ళు కూడా మన సమాజం, ప్రభుత్వాలు ఆదుకోవాల్సిన అవసరం ఎంతో కూడా ఉంది. ఈరోజు ఆ లక్ష్యంతో, ఉన్నత లక్ష్యంతో మరి శ్రీ కేవి చౌదరి గారు నాకు మిత్రులు, ఒక నిజాయితీ అయిన యొక్క ఆఫీసర్ ఆయన, దాని అన్నిటికన్నా మించి ఒక మంచి మానవతావాది. ఆయన ప్రోత్సాహంతో మరి ఇక్కడ ఈ యొక్క సేవా కేంద్రాన్ని ఏర్పాటు చేసి దీని ద్వారా ఈ చుట్టుపక్కల గ్రామాల వాళ్ళందరికీ, ఈ ప్రాంతాల వాళ్ళందరికీ సేవా కార్యక్రమం ఏర్పాటు చేయడం చాలా అభినందనీయమైనటువంటి విషయం. దాంతోపాటు 27 సంవత్సరాలుగా ఈ సేవను కొనసాగించడం ఆరంభిస్తూ ఉంటారు చాలామంది, ఆర్భాటం చేస్తూ ఉంటారు, కానీ దాన్ని కొనసాగించడం కొద్దిమంది మాత్రమే చేస్తారు. అలాంటి కొద్ది మందిలో మంచి మనుషుల్లో శ్రీ జగదీష్ బాబు గారు, వారి యొక్క సేవా బృందం ఒకరని చెప్పని నేను భావిస్తూ ఉన్నాను. ఈరోజు ఒకటి, గ్రామీణ ప్రాంతాల్లో ఉండే వాళ్ళకి సేవ చేయడం చాలా అవసరం. పట్టణాలు అభివృద్ధి చెందాయి, పట్టణాలు అన్ని అందుబాటులో వస్తున్నాయి. పట్టణాల్లో ఏమైనా జరిగినా పత్రికలో వస్తూ ఉంటుంది. ఎక్కడైనా అన్యాయం జరిగినా పత్రికలు ప్రధానంగా దాన్ని ప్రచురిస్తాయి. కానీ గ్రామీణ ప్రాంతాల్లో అన్యాయం జరిగితే చెప్పుకునేదానికి లేదా వినేదానికి తక్కువ మంది ఉంటారు.